అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో ఎమ్మెల్యే బాలకృష్ణ తీరుపై కాపు సంఘ నాయకులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అసెంబ్లీలో చిరంజీవిని ఏకవచనంతో సంబోధించడం కాపుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే బేషరతుగా బాలకృష్ణ క్షమాపణ చెప్పాలన్నారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
బాలకృష్ణ గారు మా ఆరాధ్య దైవమైన చిరంజీవి గారిని నువ్వుని ఏకవచనంతో సంబోధించి ఆయన మా మనోభావాలు అందరినీ దెబ్బతీసాడండి. ఆయన మేము ఆయన చాలా ఆరాధిస్తామండి. మేమే కాదు, మొత్తం రాష్ట్రం మొత్తం ఇరు రాష్ట్రాలు కూడా ఆరాధిస్తాయని ఇవాళ మోడీ గారే అభినందిస్తున్నారు ఆయన. అటువంటి వ్యక్తిని పట్టుకుని ఈయన అనుచిత వ్యాఖ్యలు చేసి అక్కడ ఏమీ అవ్వలేదు, చాలా గౌరవం ఇచ్చారు ఆయన. ఇవన్నీ తెలియకుండా ఆయన మరి ఏ రకంగా అన్నాడు, మరి ఈయన ఎవరు సైకో తెలుస్తలేదు మరి. దానికోసం ఆయన బహిరంగ క్షమాపణ చెప్పాలి చిరంజీవి గారికి. అప్పటి వరకు మా ఉద్యమాలు జరుగుతూ ఉంటాయండి. ప్రతి వాడవాడ తిరుగుతాం, ప్రతి గ్రామం తిరుగుతూ మా సంఘం అంతా మా ఉన్న అరవై ఐదు గ్రామాలు ఉన్న అరవై ఐదు గ్రామాలు తిరిగి మేము అన్నీ చేస్తాం, పరిశ్రమ చేస్తామండి. ఎంత త్వరగా ఇంత ముగిస్తే అంత బాగుంటుందని మేము.